పవన్ కళ్యాణ్ గారు రావాలి. లోకేష్ గారు వెంటనే.
హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించిన ఒక వివాదం నడుస్తున్న విషయం మీకు తెలిసిందే. దాన్ని రద్దు చేయాలంటే అభ్యర్థులు కోరుతున్నారు. ఇప్పుడు ఏకంగా ఏపీ ప్రభుత్వమే వాళ్ళ తరపున మాట్లాడింది. ఒక లెటర్ని రిలీజ్ చేసింది, APPSC సెక్రటరీకి దాన్ని ఉద్దేశించి పంపింది. ప్రధానంగా ఏపీలో గ్రూప్ టూ ఎగ్జామ్ మరికొద్ది గంటల్లో జరగాలి, ఆదివారం ఉదయం నుంచి ప్రారంభమవుతుందని ఇప్పటికే షెడ్యూల్ రిలీజ్ చేశారు. దాన్ని రద్దు చేయాలంటూ ఏపీ ప్రభుత్వమే సూచించింది కాబట్టి అంతా అభ్యర్థుల డిమాండ్స్కి అనుకూలంగా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే దీనిపై APPSC నుంచి ఇప్పటికి నేను ఈ వీడియో చేస్తున్న టైంకి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ గవర్నమెంట్ రంగంలో దిగింది కాబట్టి పరిస్థితి సానుకూలంగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ముందు ఆ లెటర్లో ఏముందో చూసి తర్వాత అసలు వివాదం ఏంటన్నది మాట్లాడదాం. ముందుగా లెటర్లో ఏముంది, ఏపీ ప్రభుత్వం ఏముంటుందంటే అభ్యర్థులు దాన్ని అంటే గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్ను రద్దు చేయమని కోరుతున్నారు. ఈ రిజర్వేషన్స్ ఇష్యూలో ఈ రోస్టర్ విధానంలో కొన్ని మార్పులు చేయాలి, రిజర్వేషన్స్ హారిజెంటల్ రిజర్వేషన్స్ అమలు చేయాలనేది వాళ్ళ డిమాండ్. దీనిపై ఆల్రెడీ హైకోర్టులో కేసు నడుస్తుంది. వచ్చే నెల పదకొండో తారీఖున దీనిపై విచారణ ఉంది కాబట్టి అంతవరకు మాకు టైం ఉంది కాబట్టి మేము కౌంటర్ వేస్తాము. ఇవన్నీ జరగడానికి టైం పడుతుంది కాబట్టి అంతవరకు కొంత సమయం తీసుకోండి, ముందు అయితే ఈ పరీక్షలు రద్దు చేయండి అని ఈ లెటర్ ద్వారా ప్రభుత్వం ఏపీపీఎస్సీకి సూచించింది. ఇది ఆ లెటర్లో ఉన్న విషయం. ఇప్పుడు ఆ వివాదం ఏంటో చూద్దాం. నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చింది. అందులో ఏం చెప్పింది, అప్పటికే అమల్లో ఉన్న Andhra Pradesh state subordinate and services rules nineteen ninety six, ఆ రూల్లో ఉన్నటువంటి clauses, clause number twenty two, twenty two A, twenty two B, ఈ మూడు క్లాజుల్ని మార్పు చేస్తూ దానిలో కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొస్తూ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చింది. దాని ద్వారా ఇకపై రిజర్వేషన్స్ విషయంలో ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం ద్వారా నోటిఫికేషన్ రిలీజ్ అవుద్దో దానిలోని రిజర్వేషన్స్ విషయంలో హారిజెంటల్ రిజర్వేషన్స్ అనేవి తీసుకువెళ్ళాలి, రోస్టర్ విధానం పాటించాలంటూ కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చింది జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అదే జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం డిసెంబర్ వచ్చేసరికి అంటే నాలుగు నెలల వ్యవధిలో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గ్రూప్ టూకి సంబంధించి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఎగ్జామ్ పోస్టులు, తొమ్మిది వందలు అనుకుందాం. ఈ తొమ్మిది వందల పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. వెంటనే షాక్ తిన్న అభ్యర్థులు, అంటే ఎందుకు షాక్ తిన్నారంటే ఈ నోటిఫికేషన్లో ఇదే జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన, అప్పటి వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో చెప్పిన విషయాలు అందులో పేర్కొనలేదు. మరి ఎందుకు అది అంటే పొరపాటు వల్ల జరిగిందా లేకుంటే కావాలనే చేశారో తెలియదు. కానీ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో రోస్టర్ విధానం పాటిస్తామని చెప్పారు కదా, దాన్ని అందులో పెట్టలేదు ఆ పాయింట్స్ అనమాట ఈ నోటిఫికేషన్లో. దానివల్ల ఉద్యోగాల పరంగా మేము దెబ్బతింటాము, ఖచ్చితంగా ఇది ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఇది మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి వీళ్ళు అడిగారు. కోర్టులో రిట్ పిటిషన్ కూడా వేశారు అభ్యర్థులు. కానీ ప్రభుత్వం ఏం పట్టించుకోకుండా హడావిడిగా ఫిబ్రవరిలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నడిపించేసింది. దాదాపు నాలుగు లక్షల మంది అటెండ్ అయ్యారు. దాని రిజల్ట్స్ వచ్చేసరికి తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది దానికి దాంట్లో ఉత్తీర్ణులు అయ్యారు. వాళ్ళు మెయిన్స్కి రెడీ అవుతున్నారు.
ఇప్పుడు కోర్టు సరిగ్గా మొన్న ఏం చెప్పిందంటే, ఇంత తక్కువ టైంలో మేము అంటే మెయిన్స్కి రెడీ అయిపోయారు అందరూ, రేపు శనివారం నాడు ఆదివారం నాడు ఈ ఎగ్జామ్స్ జరగాలి, మెయిన్స్ ఎగ్జామ్స్. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పిందంటే, ఇంత తక్కువ వ్యవధిలో మేము ఇంటర్ఫియర్ కాలేము, ఇది APPSC పరిధిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి మీరు అక్కడే తేల్చుకోండి అని చెప్పింది. వీళ్ళు వెంటనే మోకాళ్ళపై నిలబడి విశాఖపట్నం, కర్నూలు ఇలాంటి ప్రాంతాల్లో రోడ్డు ఎక్కి మాకు న్యాయం చేయండి, రోస్టర్ విధానం అమలు చేయండి, రేపు పొద్దున్న మీరు పోస్టులు ఇచ్చినా కూడా కోర్టు కోర్టులో ఇది ఇష్యూ అవుతుంది. మళ్ళీ ఇంతకుముందు కొన్ని రాష్ట్రాల్లో, ఉత్తరాదిన కొన్ని రాష్ట్రాలు ఎలాంటి ఇష్యూస్ వచ్చాయి, అప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా తర్వాత ఉద్యోగాలు పోగొట్టుకున్నారు, మీరు రోస్టర్ విధానం ఇవన్నీ కూడా ఎందుకు అమలు చేయలేదంటూ కోర్టులు చాలా సీరియస్గా పేర్కొన్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి ఇప్పుడే మీరు ఇంటర్ఫీర్ అవ్వండి, ఈ పరీక్షలు మెయిన్ పరీక్షలు ఆదివారం నాడు అంటే మరికొద్ది గంటల్లో జరగాల్సిన మెయిన్ పరీక్షలు రద్దు చేయండి అంటూ లోకేష్కి వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు సమర్పించారు. సోషల్ మీడియా ద్వారా వాళ్ళు పంపించారు తమ తమ అభ్యర్థనలు. రోడ్లపైన టార్చ్ లైట్ల వెలుగుల్లో వాళ్ళు మోకాళ్ళు నూనె మరీ తమ తమ బాధను వెళ్ళ వెళ్ళగక్కారు. ప్రత్యర్థి పార్టీలు ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి షర్మిల లాంటి వాళ్ళు, వైఎస్ షర్మిల లాంటి వాళ్ళు వాళ్ళ ఇష్యూని మీరు అడ్రస్ చేయండి, చాలా మంది భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ కదా అంటూ వాళ్ళ తరపు అభ్యర్థన వాళ్ళు కూడా గవర్నమెంట్కి తెలియజేశారు. లోకేష్ నిన్న రాత్రి ఒక ట్వీట్ చేశారు. అందులో ఏంటంటే, మీ అందరి సమస్యను మేము వింటున్నాము, దీనిపై లీగల్గా ఏ నిర్ణయం తీసుకోవాలో అది తీసుకుంటాము, చర్చిస్తున్నాము లీగల్ టీంతో, మా లీగల్ టీంతో, మీరు కంగారు పడకండి అని ఒక ట్వీట్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ రోజు ఉదయం అంటే శనివారం ఉదయం ఏం జరిగింది, APPSC నుంచి మరొక లెటర్ వచ్చింది. వాళ్ళు ఏమంటారు, పరీక్షలు యథాతథంగా జరుగుతాయి మెయిన్స్ ఎగ్జామ్స్, కాబట్టి మీ ఎవరెవరూ కూడా మానొద్దు ఎగ్జామ్కి రావడం, పదిహేను నిమిషాల ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి. అలాగే పరీక్షలు రద్దు అయ్యాయంటే ఎవరన్నా మీరు అంటే ఫేక్ న్యూస్ లాంటివి వచ్చినా కూడా సోషల్ మీడియాలో నమ్మొద్దు, మేము అలాంటి న్యూస్ సర్క్యులేట్ చేసిన వాళ్ళపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు ఒక లెటర్ అయితే రిలీజ్ చేశారు, ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. సరిగ్గా అది జరిగిన ఒక మూడు గంటల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మరొక లెటర్ రిలీజ్ అయింది. అది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, ఈ పరీక్షలు వాయిదా వేయండి, కోర్టులో కేసు ఉంది కాబట్టి పదకొండో తారీఖు వరకు మాకు టైం ఉంది కాబట్టి మేము ఆ విచారణలో మేము కౌంటర్ వేస్తామని చెప్పి వాళ్ళు ఏపీపీఎస్సీని కోరారు. సో అది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. బట్ ఇందులో అసలు జరిగిన పొరపాటు ఎక్కడ జరిగింది, నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే అప్పటి వైసీపీ ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ రోస్టర్ విధానానికి సంబంధించిన పాయింట్స్ అందులో యాడ్ చేసి ఉంటే ప్రాబ్లం లేకపోయినా. ఇప్పుడు ఏంటి వీళ్ళ బాధ APPSC అభ్యర్థులది? దాదాపు ఐదేళ్ల ఐదేళ్ల పాటు అంటే గతంలో ఐదేళ్లు గత గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు కూడా ఎక్కడ నోటిఫికేషన్ ప్రభుత్వ ఉద్యోగాలకు ఇవ్వలేదు. దానికి ఐదేళ్లు ప్లస్ వీళ్ళ ప్రిపరేషన్కి సంబంధించి కొంతకాలం టైం తీసుకుంటారు. అది కాకుండా ఇప్పుడు ప్రిలిమ్స్ అయిన తర్వాత మళ్ళీ పోస్టింగ్లు అన్నీ రావడానికి మరొక రెండేళ్ళు టైం అయితే పడుతుంది ఈ మెయిన్స్ అన్నీ అయిన తర్వాత. సో ఓవరాల్గా వీళ్ళు ఉద్యోగాలు కుదురుకోవడానికి దాదాపు ఏడేళ్ళు టైం వేస్ట్ అయిపోతుంది వీళ్ళ అద్భుతమైన జీవితకాలంలో ఒక మంచి టైం ఏడేళ్ళు అంటే. సో ఇది పూర్తిగా తమ జీవితాలను నాశనం చేయడం అనేది వీళ్ళ బాధ. కాబట్టి ఇప్పుడు రద్దు చేసేసి మళ్ళీ పెడితే మేము రెడీగా ఆల్రెడీ ప్రిపేర్ అయినాం కాబట్టి మేము మళ్ళీ అటెండ్ అవుతాము ఎగ్జామ్కి, మాకేం బాధ లేదనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళనేది మెయిన్స్తో పాటుగా ఆల్రెడీ ప్రిలిమ్స్కి అటెండ్ అయి ఉన్నారు కదా, వాళ్ళ ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఇంకొక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది అనేది వాళ్ళ ఆలోచన. సో దీని మీదే దాదాపు ఒక మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఉద్యమం చేస్తూ వస్తున్నారు, తీవ్రతరం చేస్తూ వస్తున్నారు. ఈ వారం రోజులుగా ఇది మరింత ఇంటెన్స్గా మారిపోయింది. ప్రభుత్వం కూడా ఈ ఇష్యూని సీరియస్గానే తీసుకుంది. ఇప్పుడు ప్రభుత్వం దానికి అనుకూలంగా స్పందించింది. మరి దీనిపై ఎలాగా అంటే APPSC ఎలాంటి అధికారిక ప్రకటన ఇస్తుందో చూడాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయింది కాబట్టి ఇప్పుడు కొంత అనుకూలంగా అభ్యర్థులకి నిర్ణయాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయన్నది అనలిస్టులు చెప్తున్నటువంటి మాట. అన్నింటినీ ముంచి ఆ ఫిబ్రవరిలో అంత హడావుడిగా ఎందుకు జరిపించేశారు, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ ఎందుకు అంత హడావుడిగా జరిపించేశారు అంటే మేలో ఎగ్జామ్స్ సారీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఐదేళ్లలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు ప్రభుత్వం అనే ఒక అపవాద అపవాదు లేదా అపప్రద తప్పించుకోవడం కోసం హడావుడిగా జరిపించేసిన ఆ ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఫలితం, దాంట్లో ఈ రోస్టర్ విధానానికి సంబంధించినటువంటి ఇష్యూస్ పేర్కొనకపోవడం వల్ల వచ్చిన ఈ ఇబ్బందులు ఇప్పుడు అభ్యర్థుల పాలిట ఉరితాళ్లా మారాయి అనేది ఈ నిరుద్యోగులు చేస్తున్నటువంటి వాళ్ళ ఆవేదన వెలగొక్కుతున్నారు అనమాట. అదంతా వాళ్ళ ఆవేదనగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. సో గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అయింది కాబట్టి ఇప్పుడు అదే సార్ట్అవుట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. చూద్దాం, అఫీషియల్గా అయితే APPSC నుంచి ఇంకా ప్రకటన రావాల్సి ఉంది, అంటే రద్దు అయ్యా లేదనే దాని మీద. బట్ ప్రభుత్వమే ఇంటర్ఫీర్ అయిపోయి APPSC అని సూచించింది కాబట్టి తమ ఒక సర్క్యులర్ ద్వారా ఇప్పుడు దానిపై దానికి అనుకూలంగానే నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి ABP Desam.